హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్, మీ దగ్గర పాతకాలం Notes లేదా కాయిన్స్ ఉంటే మీరు ధనవంతులవ్వచ్చు. అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పాత నాణాలకు ఫుల్ డిమాండ్ ఉన్నట్లు కనిపిస్తోంది. ఎందుకంటారేమో వీటి ధర లక్షల్లో ఉంటుంది. ఆన్లైన్ ఈ కామర్స్ సంస్థలు పాత నాణాలను షాకింగ్ ధరకు విక్రయిస్తున్నాయి. మీ వద్ద ఈ ఒక్క రూపాయి నాణెం ఉందా? లేదంటే ఇరవై ఐదు పైసల నాణెం కలిగి ఉన్నారా? అయితే మీరు ఏకంగా రెండు లక్షల రూపాయలు పొందే అవకాశం అందుబాటులో ఉంది. అవును, మీరు వింటుంది నిజమే. వింతగా ఉండొచ్చు, కానీ ఇది నిజం. ఎలా అనుకుంటున్నారా? అయితే అసలు విషయం ఏంటో తెలుసుకుందాం. ఢిల్లీలో కాయిన్ ఎగ్జిబిషన్లో ఓల్డ్ కాయిన్స్ కళ్ళు చెదిరే రేటుకు విక్రయిస్తున్నారు. ఈ కాయిన్స్ ఇప్పుడు సర్క్యులేషన్లో కూడా లేవు. అయినా కూడా వీటి ధర ఎంతో తెలిస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. ఆన్లైన్ సైట్లు ఓల్డ్ కాయిన్స్ భారీ ధరకు విక్రయిస్తున్నారు. ఈ పాత ఇరవై పైసల నాణాలకు రెండు లక్షల వరకు ధర పలుకుతోంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు ఇరవై పైసల నాణాల ధర ఏకంగా రెండు లక్షలు ఉంది. కాగా ఈ కాయిన్స్ ధర ఐదు వేల నుంచి ప్రారంభమవుతుంది. సెల్లర్లు తమకు నచ్చిన రేటుకు ఈ కాయిన్స్ను విక్రయిస్తున్నారు. అలాగే ఇరవై ఐదు పైసల నాణెం ధర కూడా ఐదు వేల నుంచే ప్రారంభమవుతుంది. వీటి ధర కూడా వేలల్లోనే నడుస్తోంది. ఈ ఓల్డ్ కాయిన్స్ ధర కూడా లక్ష వరకు పలుకుతోంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి డెబ్బై ఐదు వరకు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు సిరీస్లోని కాయిన్స్ ధర లక్ష వరకు ఉంటుంది. మీ వద్ద కూడా ఓల్డ్ కాయిన్స్ ఉంటే మీరు వాటిని ఆన్లైన్లో విక్రయించి కళ్ళు చెదిరే లాభాన్ని పొందండి. లేదా మీరు ఈ కాయిన్స్ని ఎగ్జిబిషన్, మ్యూజియం వాళ్లకు కూడా అమ్మచ్చు. మీ దగ్గర చెల్లని Notes లేదా కాయిన్స్ ఉంటే, అంటే ఐదు పైసా లేదా పది పైసా కాయిన్స్ ఉంటే, లేదు అంటే పాత ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లు ఉంటే వాటిని మీరు మ్యూజియం వాళ్లకు అమ్మి మీరు డబ్బు తీసుకోవచ్చు. మీ దగ్గర పాతకాలం నాటి వంద రూపాయల నోట్ మంచి కండిషన్లో ఉన్నట్లయితే మీకు ఒక నోట్కి గాను ఆరు వేల రూపాయలు ఇస్తారు. ఒకవేళ ఆ నోట్ కొంచెం చిరిగిపోయి ఉంటే మీకు కనీసం ఐదు వేల రూపాయలైనా రావడానికి అవకాశం ఉంటుంది. మీ దగ్గర పాత వెయ్యి రూపాయల నోట్ లేదా ఐదు వందల నోటు ఉంటే దానికి గాను మ్యూజియం వాళ్ళు మీకు పన్నెండు వందల రూపాయలు ఇస్తారు. అదేవిధంగా మీ దగ్గర పాత ఐదు రూపాయల నోటు ఉంటే దానికి మీకు ఏడు వేల రూపాయలు మ్యూజియం వాళ్ళు ఇస్తారు. అలాగే మీ దగ్గర పంతొమ్మిది వందల సంవత్సరం నాటికి సంబంధించిన ఎలాంటి నోట్ లేదా కాయిన్ ఉన్నా కూడా మీరు వాటిని అమ్మి డబ్బులు సంపాదించవచ్చు. మీ దగ్గర కాయిన్స్ లేదా Notes మంచి కండిషన్లో ఉన్నట్లయితే ఆ నోట్ని తీసుకుని మీకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.